Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా నలభై ఆరో కీర్తన ఒకటో అధ్యాయము చదువుకుందాం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హిజ్కియా రాజుగా ఉన్న సమయంలో అస్సీరియలు దేశాన్ని చుట్టుముట్టారు, లొంగిపోమన్నారు, ఎన్నో విధాలుగా బంధించారు వాళ్ళని. హిజ్కియా ఒక్క పని మాత్రమే చేశాడు, దేవునికి ప్రార్థన చేశాడు. దానికి జవాబుగా దేవుడు దూతను పంపితే ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది ఆ రోజు చనిపోయినట్లుగా చూస్తున్నాం. దేవుడికి ప్రార్థన చేయగానే దేవునికి దేవుని దగ్గర నుంచి వచ్చిన సమాధానాన్ని కృతజ్ఞతగా ఈ కీర్తన ఉన్నట్లుగా మనకు తెలియపరచబడుతుంది. దేవుడు ఎలాగైతే వారిని రక్షించాడో, ఎలాగైతే వారికి సహాయం చేశాడో, వారికి ఆశ్రయంగా ఉన్నాడో, వారికి దుర్గముగా ఉన్నాడో ఈ వాక్యం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. అదేవిధంగా మనకి ఆపత్కాలంలో ఉన్న ఉన్నది లేకపోతే ఆపత్కాలంలో అన్న మాటకి హిబ్రూ భాషలో మనకి ఎలా తెలియపరచబడుతుందంటే, ఒక కష్టమైన పరిస్థితి లేదా ఆ పరిస్థితి నుంచి మనం బయటికి రాలేము అన్నటువంటి సిట్యుయేషన్, మనకి ఎవరు సహాయం చేయరు, ఏ దిక్కులో నుంచి కూడా మనం బయటకు పడలేము అన్నటువంటి పరిస్థితి అన్నది ఆపత్కాలంలో అని ఇక్కడ మనకి తర్జుమా చేయబడింది. అటువంటి సమయంలో కూడా దేవుడు నమ్ముకొనదగిన సహాయకుడు. ఎవరూ లేరు సహాయం చేసేవారు, ఏ దారి లేదు మనం ఆ సమస్యలోంచి బయటికి పడటానికి. మన గత చరిత్ర అంతా చూచినప్పుడు దేవుడు ఇశ్రాయేలీలతో మాత్రమే ఉండి వారిని ప్రతి పరిస్థితిలో నుంచి బయటికి తీసుకొచ్చిన సందర్భమే మనకు కనపడుతుంది. కాబట్టి ఆయన వారి బిడ్డలకి చేసిన వాగ్దానాల పట్ల ఆయన నమ్మకంగా ఉండి వారిని కాపాడుతూ వచ్చాడు. కాబట్టి నమ్మదగిన సహాయకుడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని బయల బలపరుస్తున్నాడు. మనకి ఆశ్రయముగా ఉన్నాడు, దుర్గముగా ఉన్నాడు. ఎవరూ కూడా మనల్ని నమ్మి మనల్ని మనం ఉన్న పరిస్థితుల్లోంచి బయటకు తీసుకురాలేనప్పుడు మన దేవుడు మన సమస్యల్లో నుంచి తీసుకురాగలడు అని ధైర్యము అభయం ఇస్తుండగా దేవుని స్తుతించి దేవుని కృతజ్ఞతలు తెలియజేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నీవు ఆశ్రయంగా దుర్గంగా ఉన్నందుకు నీకు వేలాది కృతజ్ఞతలు తండ్రి. నీకు లోబడి నీ ఆజ్ఞలన్నింటినీ ప్రభు నెరవేరుస్తూ నీకు ఇష్టమైన జీవితం జీవించడానికి నేర్పించండి. అదేవిధంగా మా ఆపత్కాలంలో అన్నింటిలో కూడా మాకు సహాయం చేసి మాకు విడుదల దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Have a blessed day. God bless you.